Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఈరోజు మరి రాఖీ పౌర్ణమి శుభా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మన పురాతన ఆలయమైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గుడి అందు మరి అనేక అనేక సంవత్సరాలుగా భక్తులు రావడం జరిగింది. మరి ఆ రోజు ఉన్నటువంటి భక్తులకు ఈ రోజు ఉన్నటువంటి భక్తులు సంఖ్య పెరిగింది. భక్తులు వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయి. స్వేచ్ఛగా భక్తులు ఎవరు కూడా మరి భగవంతుని దర్శనం చేసుకోలేకుండా అన్ని అసౌకర్యాలకు గురవుతున్నాయి. రావడానికి ఇబ్బంది, చెప్పులు ఇడవడానికి ఇబ్బంది, వాహనాలు పార్కింగ్ చేసుకోవడం ఇబ్బంది. మరి అందరికందరు ఇక్కడ వ్యాపారాల పేరు మీద మొత్తం ముందుకొచ్చి అనేక రకాలుగా భక్తులకు చాలా ఆటంకాలు ఎదురవుతున్నాయి. కాబట్టి మరి డెబ్బై సంవత్సరాలు అయింది కాబట్టి జనాభా పెరిగింది కాబట్టి మరి జిల్లా కేంద్రం అయింది కాబట్టి అనేక జిల్లాల నుంచి భగవంతుని దర్శనం కోసం వచ్చినటువంటి భక్తులు అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఈ సమస్యను మేము చాలాసార్లు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కానీ అది ఎవరు పట్టించుకోనటువంటి పాపాన పోయినరు. కానీ ఇక ముందు ఇలాంటిది ఏది జరిగినా ఇక్కడ ఉన్నటువంటి మొత్తం హిందువులంతా ఏకమవుతారు, ఏం చేయాలో వాళ్ళు చేస్తారు. చట్ట పరిధి లోపలనే మరి మేము కూడా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు మేల్కొని ప్రత్యక్షంగా ఒకసారి మరి వాళ్ళు విజిట్ చేసి ఈ స్థానిక పరిస్థితులను అవగాహన చేసుకొని మరి భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించే విధంగా ఈ తీవ్ర సమస్య తీవ్రం కాకముందే మేల్కొని ఈ సమస్యకు ఒక తక్షణ పరిష్కారం చేయాలని చెప్పి చూపించాలని భారత్ సురక్షా సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. లక్ష్మీ.